Praise the Lord. మీలో ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ కోసం అప్లై చేసి ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు కానీ, లేదా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా మీరు కానీ, లేదా మీ ఫ్రెండ్స్లో కానీ, మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులైనా ఎవరైనా సరే ఉంటే ఇలా ప్రార్థన చేసుకోమని వాళ్ళకి ఒక్క మాట చెప్పండి. ఎందుకంటే దేవుని సహాయం లేకుండా మనం ఎంత ప్రయత్నం చేసినా, ఎంత చదివినా, ఎంత కష్టపడ్డా కూడా దేవుని కృప, దేవుని తోడు మనకు లేకపోతే మనం సక్సెస్ అవ్వలేం కదా. ఆ విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఫస్ట్ దేవుని సహాయాన్ని మనం అడగాలి. ఆ తర్వాత మన వంతు మనం కష్టం కష్టపడాలి. కష్టపడే మనసు నాకు లేదయ్యా, బద్ధకంగా ఉంటుంది, బుక్కు తీస్తే నిద్ర వస్తుంది, బుక్కు తీస్తే నాకు చిరాగ్గా అనిపిస్తుంది, హెడేక్ వస్తుంది, నా వల్ల కావట్లేదయ్యా అని అలా ఫీల్ అయితే అది కూడా తండ్రికి చెప్పండి. నాకు ఇంట్రెస్ట్ ఇవ్వండి, ఇంట్రెస్ట్గా చదివే మనసు, చదివింది గుర్తుంచుకునే జ్ఞానం మీరు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత రాసేటప్పుడు మీరు నా పక్క నుండి రాపించండి అని తండ్రిని తెల్లవారుజామున మూడు గంటలకి లేచి కష్టం అనుకోకుండా, ఎందుకంటే మీకోసమే కదండి, పక్కనోళ్ళ కోసం కాదుగా మనం కష్టపడేది. మనకి జాబ్ వస్తే అది మనకే లాభం కానీ మన పక్కింటోళ్ళకో, మన ఎదురింటోళ్ళకో, మన బంధువులకో లాభం కాదు కదా. కాబట్టి ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో కష్టం అనుకోకుండా కష్టం అయినా సరే మూడు గంటలకి అలారం పెట్టుకొని, మనకి రేపు ఎగ్జామ్ అంటే ఈరోజు అలర్ట్గా ఉంటాం కదా, చక్కగా పొద్దున్నే లేచి ఫస్ట్ ప్రిపేర్ ప్రిపేర్ అయ్యి మళ్ళీ తెల్లవారుజాము లేచి చూసుకొని అప్పుడు రెడీ అయ్యి వెళ్తాము. అలాగే తండ్రి దగ్గరకు వచ్చేటప్పుడు కూడా అలారం పెట్టుకోండి, అలవాటు లేకపోతే. త్రీకి లేచి కూర్చొని మోకాళ్ళ మీద తండ్రి దగ్గర మనస్ఫూర్తిగా మీ హృదయాన్ని కృమ్మరించండి. దానికోసం మీకోసం అంత భారంగా ఎవ్వరూ ప్రార్థించరండి. మీకోసమైనా నా కోసమైనా, నా కోసం నేనే భారంగా ప్రార్థించుకోవాలి. అది కూడా ప్రతిరోజు. మీకు ఎగ్జామ్స్ ఎప్పటి వరకు ఉన్నాయో అప్పటి వరకే చేసుకోండి. అబ్బా రోజు అంటే నా వల్ల కాదు సిస్టర్, అవ్వట్లేదు అసలు అంటే ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు అడగండి తండ్రిని. ఎందుకంటే మనకు అది అవసరం కదా, ఫస్ట్ అది ఇంపార్టెంట్ కాబట్టి నేను చెప్తున్నాను. చాలామంది రాస్తున్నారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా ప్రార్థన చేసుకోండి అని మీరు చెప్పండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటే మంచిది. ఇది నేనేదో గొప్పదాన్నని కాదు, నేనేదో పెద్ద జ్ఞానవంతురాలను, అనుభవ అనుభవశాలనని కాదండి. చిన్న ప్రార్థనే, కానీ తండ్రికి ఇష్టంగా చేస్తే ఆయన ముచ్చటపడి మన కోరిక తీరుస్తాడు.
ప్రార్థన చేసుకున్న తర్వాత మనవంతు మనం కష్టపడాలి, తర్వాత దేవుని సహాయం అడగాలి కదా. కాబట్టి ఒకసారి కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థనే. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం నా తండ్రి. మరి నా ప్రభా గవర్నమెంట్ జాబ్ కోసం నా తండ్రి ఎంతో ఆశగా ఉంది ప్రభా. మరి జాబ్ సంపాదిస్తే నా తండ్రి నా తల్లిదండ్రులు సంతోషపడతారు, నా బంధువులు సంతోషపడతారు నా ప్రభా. మరి ఇంతవరకు నా తండ్రి ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు ఇంతవరకు నేను చదివానంటే అది నా తెలివో, నా సొంత తెలివి, నా సొంత జ్ఞానం కాదయ్యా. మీ కృప, మీ తెలివి, మీ జ్ఞానం మాకు ఇవ్వబట్టి మేము ఎగ్జామ్స్ రాసే ప్రతిసారి కూడా మా పక్కన మీరు కూర్చొని మర్చిపోయిన గుర్తు చేసి రాయపి రాపించబట్టే మేము ఈ స్టేజ్ వరకు వచ్చాం నా తండ్రి. ఎంతోమంది నాతో పాటు మాతో పాటు చదివిన వాళ్ళు ఇక్కడ వరకు రాలేకుండా మధ్యలోనే చదువు ఆపేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతో మందిని మా ఫ్రెండ్స్లోనే మా క్లాస్లోనే చూస్తా ఉన్నాను నా తండ్రి. కానీ ఇప్పటి వరకు ఇక్కడ వరకు నేను వచ్చానంటే అది నా గొప్పతనం కాదయ్యా, మా గొప్పతనం కాదు తండ్రి. మరి ఎవరెవరు నా ప్రభా మరి గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, రావాలని ఆశపడుతున్నారు, రావాలని ఆశగా ఎదురు చూస్తున్నారు, కష్టపడుతున్నారు. ఒక్కసారి తండ్రి వారి వైపు చూడండి ప్రభా. నా కోసం నేనేదో గొప్పదానని కాదు తండ్రి, అయినా సరే మరి ఎందుకనో మీ కృప మీరు వారికి నా ప్రభ వారితో ఈ మాట చెప్పాలనుకుంటున్నారేమో, అందుకనే నా తండ్రి మరి వారికి ఈ మాట చేరవేస్తున్నారు ప్రభా. మరి కరెక్ట్గా నా తండ్రి మూడు గంటలకి ఎవరైతే ఎగ్జామ్స్ రాయబోతున్నారు, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, ఉద్యోగం రావాలని ఆశపడుతున్నారు, కష్టపడుతున్నారు, ఒక్కసారి నా తండ్రి వారి వైపు చూసి వారి చేతి మీద తట్టి ఇలా లేపి ప్రార్థనలో కూర్చోపెట్టండి నా తండ్రి. మా అంతట మా వల్ల మేమైతే చేయలేం నా తండ్రి. నేనైతే వెళ్ళలేను ఎవరి దగ్గరికి, ఎవరెవరున్నారో నాకైతే తెలియదు, కానీ సమస్తము ఎరిగిన మీరున్నారు నా తండ్రి. మూడు గంటలకి ప్రతిరోజు నా ప్రభా వాళ్ళు కష్టపడుతున్నారేమో, కానీ వారు చేసే ప్రార్థన మీకు సరిపోవట్లేదేమో. ఒక్కసారి వారి వైపు చూసి వారి మీద జాలిపడి నా తండ్రి వారిని తట్టి మూడు గంటలకు లేపి మీతో మాట్లాడే అవకాశం వారికి ఇవ్వండి ప్రభువా. ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్స్ మీద ఉన్న భయాన్ని పోగొట్టే నా తండ్రి, అది మీ ఒక్కరి వల్లే సాధ్యం ప్రభువా. ఎగ్జామ్స్ అంటే భయపడుతున్నారు, ఆ భయాన్ని మొదట భయాన్ని తీసివేయండి నా తండ్రి. ప్రతిదీ ప్రభా మీ మీద ఆనుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ వైపు చూసేలా ప్రతి వాళ్ళ కన్ను, ప్రతి ఒక్క నేత్రం మీ వైపు చూసేలా మీ కృప అనుగ్రహించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదయ్యా, కానీ మీ వైపు ఎలా ఆనుకోవాలో, మీ వైపు ఎలా చూడాలో తెలియకే నా తండ్రి మేము ఈ పరిస్థితుల్లో ఉన్నాం. అలాంటి పరిస్థితి మీ బిడ్డలకు రానివ్వద్దు ప్రభా. ఒక్కసారి వాళ్ళ మనోనేత్రాలు తెరిచి వారికి ప్రభా మీ కృప అనుగ్రహించి మీ వైపు చూసేలా, మీ మీదే ఆధారపడేలా వారి మనసులు మార్చండి తండ్రి. మరి ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియదు, ఏదో అందరూ అవుతున్నారు కదా అని మేము వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారేమో మీ బిడ్డలు, అలా కాదమ్మా, ఇలా చేయి తల్లి, ఇలా చదువుకో, నీకు ఇలా వస్తాయని ఒక్క మాట మీరు వారితో మాట్లాడితే వారు తెలుసుకుంటారు ప్రభా. ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నారు. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల్ని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని చెప్పారు ప్రభా. వారికి అవకాశం ఇవ్వండి తండ్రి. కానీ మీరు వారికి తోడుగా ఉండి వారికి ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా వారు మరి పైకి చూడకుండా, గర్వం అహంకారం అనేది రాకుండా తగ్గింపు జీవితం వారికి అనుగ్రహించండి ప్రభా. ఒకవేళ ఇప్పుడు అలా గర్వం ఎవరికైనా ఉంటే అది తీసివేసి నా తండ్రి మీ సహాయాన్ని వారికి అందించండి ప్రభా. మీరు వారి పక్కన కూర్చొని అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తేనే వాళ్ళు గుర్తుండిద్ది నా తండ్రి. వాళ్ళంతటా వాళ్ళు చదివితే గుర్తు లేకపోవచ్చు, టెన్షన్ పడతా ఉండుండొచ్చు నా తండ్రి, కంగారు పడుతున్నారేమో. ఆ కంగారు భయం అంతా తీసివేసి, అమ్మ నేనున్నాను తల్లి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కమ్మా అని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇక మాకు అర్థం కానిదంటూ ఏదీ ఉండదు ప్రభా. మీ బిడ్డలకు ఒక్కసారి మీరు మా మీద, బిడ్డల మీద జాలిపడి నా తండ్రి, ఆ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరు నాకు తెలియదు, మీకు మాత్రమే తెలుసు తండ్రి. ఒక్కసారి వారిని మూడు గంటలకు లేపి ప్రార్థనలో కూర్చోపెట్టి వారి మనోనేత్రాలు తెరిచి వారికి ప్రభు వారు చదవాల్సింది ఎలా చదివితే ఉద్యోగం వచ్చిందో, ఎలా కష్టపడితే ఉద్యోగం సంపాదించవచ్చో వారితో మీరు రెండు మాటలు వారితో మాట్లాడి మరలా ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా నా తండ్రి మీరు వాళ్ళ పక్కన లేకుండా వాళ్ళు చదవన గుర్తుండదు నా తండ్రి. మీరు వాళ్ళతో ఉంటేనే వాళ్ళకి ఆ ఉద్యోగం వచ్చింది. వాళ్ళతో పాటు పక్కన కూర్చొని అవన్నీ గుర్తు చేస్తేనే వాళ్ళు రాయగలుగుతారు ప్రభా. మీ బిడ్డలకి ఇంకా మీరు తప్ప ఎవరు సహాయం చేస్తారు తండ్రి? ఎవరు సహాయం, ఎవరు తోడుగా ఉంటారు ప్రభా? ఎగ్జామ్లో వచ్చి పక్కన ఎవరు కూర్చుంటారు? మీరు సమస్తము ఎరిగిన దేవుడు నా తండ్రి. మీరు తప్ప మాకు ఇంకా వేరే దిక్కు లేదు ప్రభా. మా సొంత జ్ఞానం, బిడ్డల సొంత తెలివి, సొంత జ్ఞానం మీద ఒకవేళ ఎవరైనా ఆధారపడితే అట్లా వద్దమ్మా, నేనిస్తాను తల్లి అని ఒక్క మాట వారికి ధైర్యం చెప్పండి. వారి సొంత జ్ఞానం మీద కాదు, మీ మీద ఆధారపడాలి. మీ సహాయమే వారికి కావాలి ప్రభా. మీ తోడు లేకుండా మేము ఏమీ చేయలేము అనే తలంపు, గ్రహింపు మీ బిడ్డలకి ఇవ్వండి తండ్రి. మీరుంటే చాలు ప్రభా. అది ప్రిపరేషన్ అయినా, ఎగ్జామ్స్ అయినా, ఏ పనైనా, ఎంత కష్టమైన పనైనా మీరు పక్కనుంటే అది సాధ్యమైద్ది కానీ, అది సక్సెస్ అయిద్ది కానీ అది విఫలం అవ్వదని ప్రభా వారికి గట్టి నమ్మకం కలిగించిన తండ్రి మీరు వారి ముందుండి వారిని నడిపించండి ప్రభా. మరి ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, బిడ్డలతో కూడా మీరు తోడుగా ఉండి మేమైతే ఏమీ చేయలేం నా తండ్రి. ఇదిగో ఇలా చదవండి అమ్మా, ఇలా ప్రిపేర్ అవ్వండి మాట అయితే చెప్పగలం కానీ పక్కనే కూర్చొని ఎగ్జామ్స్ రాపించలేము. పక్కనే కూర్చొని ఎలా ఇది చదివితే ఎలా అర్థమైద్దో వాళ్ళకి అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడం మా వల్ల అయితే కాదు తండ్రి, కానీ మీ ఒక్కరి వల్లే సాధ్యం నా తండ్రి. తెలివి జ్ఞాన సర్వ సంపదలు సమస్తము మీ వద్దే గుప్తములై ఉన్నాయన్నారు నా తండ్రి. ఒక్కసారి ప్రభువా మరి మీ బిడ్డలు జ్ఞాపకం చేసుకుని గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో, ఎవరైతే కష్టపడుతున్నారో, రావాలని ఎవరైతే ఆశపడుతున్నారో వారందరి వైపు ఒక్కసారి మీరు చూసి నా తండ్రి మీరున్నారు అని బిడ్డలు తెలుసుకునేలా, వాళ్ళకి గ్రహింపు వచ్చేలా, వారి మనోనేత్రాలు తెరిచి వారు ఎలా ప్రిపేర్ అవ్వాలో మీరు వారితో మాట్లాడినా తండ్రి. మీకు చెప్పే అంత అర్హత నాకు లేదయ్యా. అమ్మా నీకు అసలు అర్హత ఉందా? నాకే చెప్పేంత అర్హత నీకుందా అంటూ నాకు లేదు తండ్రి. నాకు మీ వైపు చూసే, ఆకాశం వైపు చూసే అర్హత కూడా నాకు లేదు తండ్రి. అయినా సరే నా తండ్రి మీ బిడ్డలు కష్టపడుతున్నారు, మీకు తెలుసు నా ప్రభా, నేను చెప్పడం కాదు, కానీ వారికి ఎలా ప్రిపేర్ అవ్వాలో వారికి తెలియట్లేదు, భయపడుతున్నారు కొంతమంది. ఆ భయాన్ని వారిలో నుంచి తీసివేసి మీరున్నారనే ధైర్యాన్ని వాళ్ళతో నింపి వాళ్ళల్లో పెట్టేసి నా తండ్రి ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాళ్ళ పక్కన మీరుంటారని ఒక్క మాట, ఒక్క వాగ్దానం వారికి చెప్పండి, వారికి చేయమని అడుగుచున్నాను నా తండ్రి. మూడు గంటలకి ప్రతి ఒక్కరికి మెలకు వచ్చి మూడు గంటలకి మీతో మాట్లాడే అవకాశం ఒక్కసారి అపాయింట్మెంట్ వారికి ఇవ్వండి నా తండ్రి. ఒక్కసారి మీరు మీతో మాట్లాడే అవకాశం ఇస్తే ఇక మీ నుంచి వాళ్ళని దూరం చేసేవాళ్ళు ఎవ్వరుండరయ్యా. మూడు గంటలకు లేచి మీరే వాళ్ళని తట్టి లేపి నా తండ్రి ప్రార్థనలో కూర్చోబెట్టి మనసు విప్పి ప్రభా వారితో మాట్లాడమని, వారిలో ధైర్యాన్ని నింపమని, వారి మీద వాళ్ళకి నమ్మకం కలిగేలా ధైర్యంగా ముందుకు సాగండని ఒక్క మాట మీరు చెప్తేనే వారు చేయగలుగుతారు తండ్రి. మేమెంత చెప్పినా వారు చేయలేరు, ఫాలో అవ్వరు. కానీ ఒక్క మాట సర్వ సృష్టికర్త మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు ఫాలో అవుతారు. వాళ్ళకి ఎలా ప్రిపేర్ అవ్వాలో, ఏ సబ్జెక్టు కష్టంగా ఉందో నాకైతే తెలియదు, ఎలా ప్రిపేర్ చేయాలో నాకైతే తెలియదు, కానీ మీకు మాత్రమే తెలుసు తండ్రి. వారి పక్కన మీరు కూర్చొని వారు చదివేటప్పుడు, వారు ఇంకా ఈ ఎగ్జామ్స్ రాసేటప్పుడు వారి పక్కన మీరుంటేనే వాళ్ళు రాయగలుగుతారు ప్రభువా. మీ సహాయం లేకుండా మేమేమేం చేయలేం కదయ్యా. మీ సహాయం, మీ తోడు లేకుండా మా సొంతంగా మేమేమీ చేయలేము. ఒకవేళ చేసినా అది సక్సెస్ అవ్వదు నా తండ్రి. అలాంటి పరిస్థితి మీ బిడ్డలకు ఇవ్వద్దు. మీ మీద ఆనుకున్న బిడ్డలు, మీ మీద ఎదురు ఆశగా మీకోసం ఎదురు చూసే బిడ్డలు నా తండ్రి ఎంతో మంది ఉన్నారు. వారందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వారితో పాటు ప్రభువా మీరుండి వారికి ఎలా ప్రిపేర్ అవ్వాలో మీరు వారితో మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేస్తేనే మీ తెలివితో తండ్రి వారితో వారిని నింపి మీ తెలివితో మరి ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా వారి పక్కన మీరు కూర్చుంటాను అని ఒక్క మాట వారికి ప్రామిస్ చేసి వారితో పాటు కూర్చొని ఉద్యోగం వచ్చింది సిస్టర్ అని సంతోషంగా చెప్పేలా మీ కృప అనుగ్రహించండి. ఆ శుభవార్త కోసం ఆశగా ఎదురు చూస్తున్నాను తండ్రి. అది మీరిచ్చిందే కానీ నా మనసు కాదయ్యా. ఒక్కసారి ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నారు. అందరూ ఎవరైతే ఆశపడుతున్నారో మీరు వారితో పాటుండి ఒకవేళ ఉద్యోగం వచ్చినా కూడా వాళ్ళు గర్వించకుండా మీ నుండి దూరం అవ్వకుండా మరలా వారిని గద్దిస్తా తగ్గింపు జీవితం, తగ్గింపు మనసు వారికి ఇచ్చి మంచిగా ఎగ్జామ్స్లో మీరు పక్క నుండి వారితో రాపించమని, ఉద్యోగం వచ్చిందని సంతోషంగా చెప్పేలా మీ కృప అనుగ్రహించమని వారితో మాట్లాడబోతున్నందుకు మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.